అందరూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నమస్కారం అండి. మనము ప్రీవియస్ వీడియోలో జీవో నెంబర్ 25 ప్రకారం డిఏ రావాల్సిన వివరాలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ చూసినాము. ఇది రెండో వీడియో, దాని కంటిన్యూషన్ వీడియో. జీవో నెంబర్ 30 మార్చి 15, 2023న వచ్చింది. ఈ జీవో అనేది డిఏ ఎన్హాన్స్మెంట్ జీవో 30.303% నుంచి 33.67%కి పెరిగిన తర్వాత మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఎలా ఉంటాయనేది, ఇప్పుడు రావాల్సిన అరియర్ అమౌంట్ ఎంత, ఎవరెవరికి ఎంత అనేది చూద్దాము. మొదటగా మనకి ఏప్రిల్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. ఇప్పుడు ఇది కొత్త బేసిక్ పేలు అంటే మనకి జూలైలో నుంచి ఈ కొత్త జూలై నుంచి డిఏ అనేది 33.67% అవుతుంది. అది ఆగస్ట్ మంత్ శాలరీలో వస్తూ ఉంది. కాబట్టి జూలై బేసిక్ పేని తీసుకుంటే అప్పటికి వచ్చేసి 24,500 ఒక బేసిక్ పేగా, 23,120 ఒక బేసిక్ పేగా, 23,780 ఒక బేసిక్ పేగా ఉంటాయి. అంటే 22,460 అనేది దాదాపుగా ఎవరికి బేసిక్ పేగా ఉండి ఉండదు. 2020 నోటిఫికేషన్ వాళ్ళకి మే నెలలోనే ఒక ఇంక్రిమెంట్ వచ్చేస్తుంది కాబట్టి 23,120, 23,780 అవుతాయి వాళ్ళ బేసిక్ పేలు. అలాగే ఇది జూలై నుంచి ఎఫెక్ట్లోకి వస్తుంది కాబట్టి ఇక్కడ జూలైలో 2019 వాళ్ళకి యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉంది కాబట్టి వాళ్ళకి కూడా 23,120 బేసిక్ పే ప్రస్తుతం అంటే ఏప్రిల్ నెల 2024లో 23,120 తీసుకున్న వాళ్ళు 23,780గా మార్పు చెందుతారు జూలైలో. అలాగే 23,780 తీసుకున్న వాళ్ళకు 720 రూపాయలు యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉంది కాబట్టి 24,500కి వాళ్ళు ఆటోమేటిక్గా మారిపోతారు. కాబట్టి ఆ రోజు ఉన్న బేసిక్ పేలని అంటే జూలై 2024లో ఉన్న బేసిక్ పేలని ఇక్కడ వేసినాను. కాబట్టి ఇక్కడ 24,500 గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు లేదు కదా బేసిక్ పే అంటే ఆ రోజుకు ఉంటుంది, ఈరోజు లేదు. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 16, 2024. ఇది జూలై నుంచి వస్తుంది కాబట్టి జూలైలో గ్రామ వార్డు సచివాలయ బేసిక్ పేలు ఉద్యోగుల బేసిక్ పేలు ఎలా ఉంటాయనే దాన్ని బట్టి దీన్ని వేసినాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో జీవో నెంబర్ 25 ప్రకారం వచ్చే అరియర్స్లు అవి ఎప్పుడెప్పుడు ఏ నెలల్లో వస్తాయనేది కూడా వేసినాను. ఇది వచ్చేసి జీవో నెంబర్ 30. రెండు జీవోలు ఒకే రోజు వచ్చినాయి, అంటే మార్చి 15, 2023న.
ఇక్కడ బేసిక్ పేలను బట్టి డిఏ 33.67కు పోతుంది. అంటే జూలై నుంచి 33.67 బేసిక్ పే మీద డిఏ అనేది ఉంటుంది. దాన్ని బట్టి ఇక్కడ బేసిక్ పేలకు డిఏ, హెచ్ఆర్ఏ మూడు రకాల హెచ్ఆర్ఏలు కౌంట్ చేసి గ్రాస్ శాలరీ మాత్రమే వేసినాను. ప్రీవియస్ వీడియోలో కూడా గ్రాస్ శాలరీని వేసినాను. చాలామంది నెట్ శాలరీనా అనుకుంటున్నాను. నెట్ శాలరీ కాదు, గ్రాస్ శాలరీ. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గ్రాస్ శాలరీ మనకి రెగ్యులర్ శాలరీని మాత్రమే నేను చూపిస్తూ ఉన్నాను. వేరే వాళ్ళు వేరే చోట అరియర్ను కూడా యాడ్ చేసేసి 35,000 36,000 శాలరీగా సెప్టెంబర్ నెలలో వస్తుంది, ఆగస్ట్ నెలలో వస్తుంది అని చెప్పినారని అన్నారు. కాకపోతే అరియర్స్ అనేవి నేను చూపించట్లేదు. అరియర్స్ని తర్వాత వీడియోలో మనకి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇప్పటికే 4 జీవోలు ఉన్నాయి. 4 జీవోలకు సంబంధించి అరియర్ డిఏలు ఉన్నాయి. ఆ అరియర్ డిఏలు ఏ నెలలో ఎంతెంత రావాలనేది ఇంకొక వీడియో దీని తర్వాత వీడియోలో చేస్తాను. ఇక్కడ 24,500 అనేది 2019లో రిక్రూట్ అయిన పంచాయత్ సెక్రటరీలకి, వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలకి జూలైలో ఉండబోతుంది. వాళ్ళకి డిఏ వచ్చేసి 8,249గా, వాళ్ళ హెచ్ఆర్ఏని బట్టి గ్రాస్ శాలరీలు 35,399 నుంచి 36,543 వరకు ఉన్నాయి. అలాగే 23,120 అనేది రెండు రకాల ఉద్యోగులకు ఉంటుంది. 2019 రిక్రూట్ అయిన వార్డ్ అడ్మిన్ కాకుండా, పంచాయత్ సెక్రటరీ కాకుండా మిగిలిన అందరు ఉద్యోగులకి 23,780 ఉంటుంది. అలాగే 2020లో రిక్రూట్ అయిన వార్డ్ అడ్మిన్, పంచాయత్ సెక్రటరీలకి 23,780 బేసిక్ పేగా జూలైలో ఉంటుంది. వాళ్ళకి 8,007 రూపాయలు డిఏ అనేది వస్తుంది. దాన్ని బట్టి గ్రాస్ శాలరీ 34,365 నుంచి 35,792 ఉంటుంది. అదర్ అలవెన్స్, పేపర్ అలవెన్స్ ఇది 200 కామన్ ఉంటుంది అందరికీ. ఇంకా 23,120 అనేది మనకి 23,120 శాలరీ అనేది 2020 రిక్రూట్ అయిన వార్డ్ అడ్మిన్, పంచాయత్ సెక్రటరీ కాకుండా మిగిలిన అందరు ఉద్యోగులకి మే నెల 2024 నుంచి 23,120గా మారుతుంది. ఇప్పుడు ఏప్రిల్లో 22,460 తీసుకునే వాళ్ళకి ఇది జూలై కాబట్టి ఈ వాల్యూస్ అనేవి ఇవి అనేది గ్రాస్ శాలరీలు. గ్రాస్ శాలరీని బట్టి ఇక్కడ క్యాలిక్యులేషన్ వేసినాము. ఇది ఎఫెక్టివ్ ఫ్రమ్ అంటే ఇది ఎప్పటి నుంచి ఎఫెక్టివ్లోకి వచ్చింది అంటే జీవో నెంబర్ 30 అనేది జూలై 1, 2023 నుంచి, అంటే జూలై 1, 2023కి అందరూ రెగ్యులర్ అయినారు కాబట్టి అప్పటి నుంచి వాల్యూస్ అనేది క్యాలిక్యులేట్ చేసినాము. జూలై నుంచి మళ్ళా జూన్ 2024 వరకు ఉంటుంది. ఇది జూలై 2024 నుంచి రెగ్యులర్ పేగా వచ్చేస్తుంది. ఈ మధ్యలో ఆ డేట్ నుంచి ఈ డేట్ వరకు అరియర్స్గా రావాల్సింది. ఇక్కడ 2020లో రిక్రూట్ అయిన వాళ్ళకి ఈ బేసిక్ పే అనేది జూలైలో ఉంటుంది ప్రతి ఒక్కరికి. కాబట్టి ఆ బేసిక్ పే వేసినాను 9,864 రూపాయలు. వీళ్ళకి మే నుంచి 23,120 బేసిక్ పే వచ్చే వాళ్ళకి 9,864. ఇక్కడ ఏప్రిల్ వరకు 22,460కి సంబంధించి 3.64% డిఏకి ఇది వేసినాను. ఇక్కడ 2020 వాళ్ళకి మాత్రమే 2 మంత్స్ మే జూన్ అనేది మార్పు ఉంటుంది మనకి. అంటే మిగిలిన వాళ్ళకి 2019 రిక్రూట్ అయిన వాళ్ళకి జూలైలో కాబట్టి ఇంక్రిమెంటు లాస్ట్ జూలై నుంచి ఈ జూన్ వరకు ఏమి మార్పు ఉండదు. 3.64%తో వాళ్ళది బేసిక్ పే నుంచి డిఎన్ క్యాలిక్యులేట్ చేసి అరియర్ అమౌంట్ను కౌంట్ చేసినారు. ఇంకా ఎవరైనా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోతే ఇక్కడ QR కోడ్ను స్కాన్ చేసుకొని జాయిన్ అవ్వండి. లేదా కింద టెలిగ్రామ్లోకి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయం కొడితే మన టెలిగ్రామ్ ఛానల్ వచ్చేస్తుంది. అక్కడ ఈ ఎక్సెల్ అనేది నేను పిన్ చేసి ఉంటాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అక్కడ అడగకి వస్తుంది. ఇది మన ఇది వాట్సాప్ ఛానల్. ఇది వాట్సాప్లో ఉంటుంది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది అరియర్ అమౌంట్ ఇంకా ఆ ఇయర్కి సంబంధించి ఎంతెంత రావాలనేది చూస్తే ఎప్పుడెప్పుడు రావాలనేది చూద్దాము. ఎంతెంత అనేది ఇక్కడ ఆటోమేటిక్గా మనకి టోటల్లో వచ్చేసింది. కాబట్టి ఎప్పుడెప్పుడు వస్తుందంటే ఇది సెప్టెంబర్ 2024లో 30%, డిసెంబర్ 2024లో 30%, మార్చి 2024లో 30% వస్తుంది. మిగిలిన 10% సిపిఎస్కి వెళ్తుందని జీవోలోనే మనకి మెన్షన్ చేసి ఉన్నారు. జీవోలోనే 13th పాయింట్లో మెన్షన్ చేసి ఉన్నారు. ఇక్కడ 2020కి సంబంధించిన ఉద్యోగులకి 9,864. ఇవి ఈ సెప్టెంబరు, డిసెంబరు, మార్చిలో ఉన్నవి రెగ్యులర్ పేలో పెట్టేకి రావు, ఇవి అరియర్ పేగా పెడతారు. ఇది డేట్ వచ్చేసి 6వ తేదీన ఓపెన్ అవుతుంది స్క్రీను. 6 తర్వాత మనకి ఓపెన్ అయిన తర్వాత ఇది బిల్లు పెట్టేకి వస్తుంది. ఇప్పటి వరకు ఈ అరియర్ డిఏలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి మొత్తం ఎన్ని జీవోల ద్వారా ఎవరెవరికి ఏ ఏ ఉద్యోగికి ఎంతెంత అమౌంట్ రావాల్సి అనేది తర్వాత వీడియోలో నేను చెప్తాను. అంటే ఏ ఏ నెలల్లో 30% ఉంది కదా, ఈ 30% ఏ ఏ జీవో ద్వారా ఏ ఏ నెలల్లో ఏ ఏ ఉద్యోగికి ఎంతెంత రావాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దానికి జీవో నెంబర్లన్నీ రాసుకున్నాను. ఆ జీవోలను చదివి దానిలో రాసి అవి అన్ని జీవోలను ప్లస్ ఈ ఎక్సెల్ అని మన టెలిగ్రామ్ ఛానల్లో పిన్ చేసి ఉంటాను, జాయిన్ అయ్యి చూసుకోండి ఎవరికైనా కావాలంటే. Thank you అండి అందరికీ. ఈ వీడియోను దాదాపుగా అందరికీ పంపండి, ఎందుకంటే అందరు ఉద్యోగులు చాలామంది డిఏకి మళ్ళీ ఆ ప్రొసీడింగ్ కావాలన్నా అని అడుగుతున్నారు. అవసరం లేదు, డిఏ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. యాన్యువల్ ఇంక్రిమెంట్కి మాత్రమే ప్రొసీడింగ్ కావాలి. యాన్యువల్ ఇంక్రిమెంట్ ప్రొసీడింగ్ అనేది మనము యాన్యువల్ ఇంక్రిమెంట్ ప్రొసీడింగ్ అనేది ట్రెజరీకి పంపించిన తర్వాతనే వాళ్ళు యాన్యువల్ ఇంక్రిమెంట్ బిల్ అనేది అప్రూవ్ చేస్తారు. Thank you అండి అందరికీ. అందరికీ ఈ వీడియోను పంపండి. తర్వాత వీడియోలో ఎంతెంత ఏ ఏ జీవోల ద్వారా ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ రావాలనేది చూద్దాము.